Hi friends, welcome to my channel. ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకి, పెన్షనర్లకి ముఖ్య గమనిక అండి, ముఖ్య శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సీనియర్ సిటిజన్లకు, పెన్షనర్లకు ఒక మంచి అదిరిపోయే శుభవార్త అండి. ఏంటంటే వడ్డీని పెంచడం జరిగింది. అవునండి, సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ లభిస్తుంది ఏడు రోజుల నుంచి నలభై ఐదు రోజుల వరకు. సో బల్క్ డిపాజిట్లపై వడ్డీని ఇరవై ఐదు శాతం బేసిక్ పాయింట్లు పెంచారు. ప్రస్తుతం ఈఎఫ్ ప్రస్తుతము ఈఎఫ్ఐఏలపై అయితే ఐదు శాతం వడ్డీ ఇస్తూ ఉండగా దానికి ఐదు పాయింట్ రెండు ఐదు శాతానికి అయితే పెంచారు. అదేవిధంగా నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల వరకు ఎస్ఐ పైన అయితే వడ్డీ యాభై బేసిక్ పాయింట్లు పెరిగింది. సో ఐదు పాయింట్ ఏడు శాతం నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి అయితే పెరిగిందండి. సో సీనియర్ సిటిజన్లకు ఇదే కాలానికి ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. అదేవిధంగా ఈ ఎన్నికల్లో పన్నెండు వేల ఏడు వందల మంది వికలాంగులకు, అలాగే ఎనభై ఐదు వేల ఎనభై ఐదేళ్ల పైబడిన వారు పదమూడు వేల ఏడు వందల మంది, ఇతర అత్యవసర సేవల్లో ఇరవై ఏడు వేల వంద మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ మూడు కేటగిరీలకు చెందిన మొత్తం నాలుగు లక్షల తొంభై ఏడు వేల ఏడు వందల పద్దెనిమిది మంది ఈసారి తమ ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. ఈసారి ఈవీఎంలలో నమోదైన ఓటర్లు ఓట్లను పోస్టల్ బ్యాలెట్, ఇంటి ఓటింగ్ ద్వారా ఓటు వేసేవారికి ఓటర్లను కలిపి మొత్తం ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం అయితే నమోదు కాబడింది. అదేవిధంగా ఈసారి ఎన్నికల్ ఎన్నికల్లో పాల్గొనే వారికి వారి సంఖ్య పెరగడంతో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసిన వారి సంఖ్య కూడా గణనీయంగా పెరిగినట్లు విశ్లేషిస్తున్నారు. సో ఓటు శాతం వచ్చేసి ఎనిమిది పాయింట్ ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు అండి. సో అదేవిధంగా మొదటిది ఏంటంటే సీనియర్ సిటిజన్లకి ఇంట్రెస్ట్ వడ్డీ రేట్లు అయితే పెంచారు ఫిక్స్డ్ డిపాజిట్ల పైన. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.